యూట్యూబ్ ఛానల్ నిర్వహిస్తున్నటువంటి బి తిరుమల రెడ్డి అనే వ్యక్తి కనపడడం లేదని చెప్పేసి, అదేవిధంగా అతనికి సంబంధించిన మోటార్ సైకిలు, అతని చెప్పులు, మొబైలు హెచ్ఎన్ఎస్ఎస్ కాలువ దగ్గర, బుగ్గ సంఘాల దగ్గర ఉన్నటువంటి హెచ్ఎన్ఎస్ కాలువ దగ్గర అనుమానాస్పదంగా ఉందని చెప్పేసి వాళ్ళ భార్య అయినటువంటి కామేశ్వరి గారు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ విషయంగా ముందుగా మేము మ్యాన్ మిస్సింగ్ కేసు నమోదు చేసి దర్యాప్తులో భాగంగా క్లూస్ టీమ్ను అదేవిధంగా డాగ్ స్క్వాడ్ను తెప్పి వెతకడంలో హెచ్ఎన్ఎస్ కాలువ దగ్గర పద్దెనిమిది తారీఖు మధ్యాహ్నము తిరుమలరెడ్డి వ్యక్తి శవమై మనకు కనపడడం జరిగింది. ఆ శవాన్ని మనము తీసి పోస్ట్ మార్టం నిమిత్తం పంపించేసి మళ్ళీ వన్ సెవెంటీ ఫోర్గా కేసు నమోదు చేసినాము సస్పిషియస్ డెత్గా. నేను మరియు కసాపురం ఎస్ఐ మరి సిబ్బంది అందరూ కలిసి ఈ కేసును ఒక ప్రత్యేకమైన ముఖ్యమైన కేసుగా భావించి ఈ ఈ వ్యక్తి తిరుమలరెడ్డి వ్యక్తి మరణానికి కారణమైనటువంటి వ్యక్తులను పట్టుకోవాలని చెప్పేసి గాలింపు చర్యలు చేస్తుండగా ఈ దినము మనకు ఈ హత్య చేసినటువంటి జీవన్ కుమార్ అనే వ్యక్తి, అదేవిధంగా రామాంజనేయులు, అదేవిధంగా రామన్న అనే వ్యక్తులను ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా అరెస్ట్ చేయడానికి కారణం ఏమనగా, ఈ తిరుమల రెడ్డి అనే వ్యక్తి ఈ జీవన్ కుమార్ అనే వ్యక్తి బుగ్గ సంఘాల దగ్గర నాలుగు ఎకరాల పొలం ఉంది. ఆ నాలుగు ఎకరాల పొలం పక్కన ఆనుకునే ఆనుకునేసి ఒక ఎకరా ప్రభుత్వ భూమి ఉంది. అది అతను ఆ నాలుగు ఎకరాలతో పాటు ఆ ఒక్క ఎకర కూడా చదును చేసుకునేసి వ్యవసాయం చేయాలనే ఉద్దేశంతో చదును చేసుకుంటుండగా దాన్ని సదరు విషయాన్ని తిరుమలరెడ్డి గమనించి నువ్వు గవర్నమెంట్ చదును చేయకూడదు అని చెప్పేసి ఎంఆర్ ఆఫీస్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ విషయంగా ఎంఆర్ ఆఫీస్లో విఆర్ఓ గారు సదరు జీవన్ కుమార్కి ఫోన్ చేసి చదువు చేయొద్దు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ విషయంగా వీరి మధ్యలో ఇద్దరి మధ్యలో కొన్ని రోజులుగా గత నలభై ఐదు రోజులుగా తిరుమల రెడ్డి మరియు ఈ జీవన్ కుమార్ మధ్యలో మనస్పర్ధలు ఏర్పడినవి. ముఖ్యంగా మా విచారణలో తెలియజేయమంటే జీవన్ కుమార్ని తిరుమల రెడ్డి అనే వ్యక్తి ఈ గవర్నమెంట్ భూమి స్వాధీనం చేసుకున్న విషయంలో డబ్బులు కూడా డిమాండ్ చేసి నువ్వు గవర్నమెంట్ భూమి ఎట్లా స్వాధీనం చేసుకుంటావు, నీపైన కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తామని చెప్పేసి అతన్ని మానసికంగా వేధించడంతో అతను జీవన్ కుమారు ఎట్లాగైనా కానీ ఈ తిరుమలరెడ్డి అడ్డు తొలగించాలనే ఉద్దేశంతో ఒకరోజు పదహారో తారీఖు పన్నాగం పన్ని బోయ రామాంజ మన రామాంజనేయులు అదేవిధంగా రామన్న ఇద్దరితో కలిసి పథకం ప్రకారము పదిహేడో తారీఖు ఉదయం ఈ తిరుమలరెడ్డి అతని పొలం వైపు వెళ్తుండగా, బుగ్గ సంఘాల దగ్గర అతని పొలం వైపు వెళ్తుండగా ట్రాక్టర్తో ఈ నేరుగా జీవన్ కుమార్ అనే వ్యక్తి టూ వీలర్ పైన వస్తున్న తిరుమలరెడ్డిని ట్రాక్టర్తో బలంగా కొట్టడం వల్ల అపస్మారక పడిపోయిన తిరుమల రెడ్డిని తీసుకొనేసి కాలువలో పడవేయడం జరిగింది. ఇందుకు సహకరించినటువంటి బోయ రామాంజనేయులు రామన్ కూడా మేము అరెస్ట్ చేయడం జరిగింది.
సార్ వీళ్ళు ఏ- ఏ ఊరు వాళ్ళు సార్? బోయ రామాంజనేయులు, బోయ ఇది.
బోయ రామాంజనేయులు వచ్చేసి సంగాల గ్రామం, గుంతకల్ మండలము. బోయ రామన్ వచ్చేసి కసాపురం గ్రామం, గుంతకల్.
అంటే ఏమైనా సుపారీ తీసుకున్నారు సార్ వీళ్ళు దీంట్లో?
సుపారేం లేదు, ఇతనికి జీవన్ కుమార్కి ముందు నుంచి తెలిసిన వ్యక్తులు. ఈ బోయ రామాంజనేయులు అనే వ్యక్తి వాళ్ళ దగ్గర పనిచేసే వ్యక్తి, రామన్న ముందు నుంచి పరిచయం ఉన్న వ్యక్తి జీవన్ కుమార్.